జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకంగా పాటించవలసిన మంత్రం ఏమిటి గురువుగారు?
జ్యేష్ఠమాసంలో అండి ఎక్కువగా దత్తాత్రేయుల వారి యొక్క నామస్మరణ మంత్రము అనేటువంటిది వాస్తవానికి చెప్పకూడదండి. ఎందుకు అనంటే దాంట్లో బీజాక్షరాలు కొలువై ఉంటాయి. కొన్ని బీజము అనేటువంటిది మంత్రాల్లో ఉంటూ ఉంటుంది. కాకపోతే ఏంటి అని అంటే వీళ్ళు ఆచరించాల్సింది మొదలు అనఘాదేవి స్తోత్రం, అనఘాదేవి స్తోత్రాన్ని కానివ్వండి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని బాగా పఠించాలి. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వయువానో వరశిష్ఠాంతే రావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలితచ్ఛిన్ముద్రమానంద మూర్తిం సాత్వారామం విదితవదనం దక్షిణామూర్తిమీడే గురవేత్ సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిజ్ఞానాం దక్షిణామూర్తయే నమః. చూడండి, ఇక్కడ గురవే సర్వలోకానాం, చదువు చెప్పే గురువే కానీ మనం ఎవరైతే గురువుగా భావిస్తామో నాకు గురువే సర్వలోకాధిపతుడు. భిషజే భవరోగిణాం, వాడు ఎంత మొద్దు శుద్ధైనా ఎన్ని ఎన్ని తీర్లల్లో ఉన్నా వాడిలో ఉండే రోగాలను కూడా హరింపజేసేటువంటి వాడు గురువే. విన్నారా? భిషజే భవరో నిధయే సర్వ విజ్ఞానం, మనకు నిధుల లాంటి ఎప్పుడు సర్వ విజ్ఞానాన్ని బోధించేవాడు, సకల విద్యావంతుడిగా తీర్చిదిద్దేవాడు, సకల యోగంలో ఉంచేవాడు గురువుగా ఉంటాడు. సర్వ విజ్ఞానం దక్షిణామూర్తయే నమః. ఇది గురువు యొక్క భావనలో తీసుకొని వచ్చినటువంటి వాడే దక్షిణామూర్తి. అందుకోసం ఏంటి అంటే ఈ యొక్క జ్యేష్ఠమాసంలో అనఘాదేవి వ్రతాన్ని ఆచరిస్తూ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినప్పుడు మనకేంటి అని అంటే మనలో ఉండేటువంటి చెడు జ్ఞానాలు ఏదైతే ఉంటుందో ఆ చెడు జ్ఞానాలు కూడా నివారణ అయిపోయి మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ గురుబలం కూడా లేక వ్యసనాలకు అలవాటైపోతూ ఉంటారు. వ్యసనాలు కూడా చిన్న పిల్లల సహితంగా, ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, నేను రీసెంట్గా ఒక పిల్లవాడిని చూశాను. ఒక షాప్లో ఒక వస్తువు అయిపోయింది ఇంట్లో, అంటే వస్తువులు కాదు కూరగాయల్లో. మా అమ్మగారు వెళ్ళి ఒక ఆలుగడ్డలు తీసుకురా నాన్న అన్నారు. సరే తీసుకొద్దామని చెప్పేసేసి నేను వెళ్ళాను. షాప్ దగ్గర ఒక కిలో ఆలుగడ్డలు తీసుకునేటప్పుడు పక్కన చిన్న పోరలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఏం చదువుతున్నారు నాన్న మీరు అంటే, ఒకడేమో 6వ తరగతి చెప్పాడు, ఇంకోడు 9వ తరగతి చెప్పాడు. అది నేను ఎందుకు అడిగానంటే వాళ్ళ చేతిలో సిగరెట్ అనేటువంటిది ఒకటి ఉంది. మరి మీరు 6వ తరగతి ఇంత చిన్న పిల్లలు మీరు సిగరెట్లు ఎందుకు ముట్టుకుంటున్నారు అని చెప్పేసేసి బాగా బెదిరించేశాను నేను వాళ్ళని. బెదిరించేసేసరికి వాళ్ళు తాగేది కాస్త కింద పడేసి అక్కడ ఉండకుండా పరిగెత్తుతూనే ఉన్నారు. మళ్ళీ సాయంత్రం పూట వేరే నా కొడుకు ఒక కూల్ డ్రింక్ అడిగితే సరేలే తెద్దామని చెప్పేసి మళ్ళీ వెళ్ళేసరికి ఆ పిల్లలు మళ్ళీ అక్కడే ఉన్నారు సాయంత్రం పూట కూడా. అలా నాకు వరుసగా 4 రోజులు కనిపించారు ఆ పిల్లలు. ఒక మనిషికి ఎప్పుడైతే గురుబలం అనేటువంటిది ఉండదో దానివల్ల ఆ మనిషి వ్యసనాలకు కూడా లోభపరిపోతాడు. ఎందుకు అనంటే చెప్తా, గురుబలం లేనివాడు మొద్దు శుద్ధవుతాడు, గురుబలం ఉన్నవాడు జ్ఞానవంతుడు అవుతాడు. గురుబలం ఉండే వ్యక్తి ఎవరైనా అద్భుతమైన జ్ఞానాన్ని పొంది ఎంతోమంది అద్భుతమైన మహాకవులు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఎంతోమంది ఉన్నారా లేరా? అందుకోసమే మనకు శాస్త్రంలో 4 చెప్పింది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇక్కడ ఆచార్య దేవో భవ అన్నారు, అవునా? మళ్ళీ మనకు మంత్రం కూడా ప్రారంభం చేసేటప్పుడు ఓం శ్రీ గురుభ్యో నమః హరి ఓం అంటాము. ఎవరమైనా మామూలుగా ఎవరైనా కనిపించినా కూడా ఓం శ్రీ గురుభ్యో నమః అంటాం. ఎందుకు? ఎక్కడ ఏది ఉన్నా లేకపోయినా మొదలు మనకు కావాల్సిందే గురువు అనుగ్రహము. గురువు ఒక్కసారి మనల్ని దీవిస్తే ఆ యొక్క వ్యక్తి సకల యోగాన్ని కూడా పొందుతూ ఉంటాడు, అవునా కాదా? అందుకోసమే జ్యేష్ఠమాసంలో ఈ గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మంచి ఆస్కారము అనఘాదేవి వ్రతాన్ని ఆచరించేటప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లలకు ఒక గురుబలం రావడాని కోసము చేస్తే అద్భుతమైన ఫలితాలు కూడా వారికి దక్కుతూ ఉంటుంది.